టెలికాం కంపెనీలు recharge plans పెంచడంతో దీని యొక్క ప్రభావం మధ్యతరగతి వారిపై గట్టిగానే పడింది. దీంతో చాలా మంది నెట్వర్క్ మార్చేందుకు పోర్ట్ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే తక్కువ ధరలో recharge plans ఇచ్చే నెట్వర్క్కు పోర్ట్ అవ్వాలని చూస్తున్నారు. అయినా ఒకవేళ పోర్ట్ అయిన తర్వాత ఆ నెట్వర్క్లో సిగ్నల్స్ సరిగ్గా లేకపోతే ఉపయోగం ఉండదు. మనకు తెలుసు, మన దేశంలో చాలా చోట్ల నెట్వర్క్ సిగ్నల్స్ ఒకేలా ఉండవు. ఒక చోట సిగ్నల్స్ ఫుల్గా ఉంటే ఇంకో ఏరియాలో తక్కువ లేదా మొత్తానికే ఉండవు. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది సరైన అవగాహన లేక నెట్వర్క్ మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ కారణంగా సిగ్నల్ సరిగా అందక మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే మీ ఏరియాలో ఉన్న నెట్వర్క్లపై speed test చేయాలి. అప్పుడే మీకు ఏ నెట్వర్క్కు వెళ్తే బాగుంటుందో అనే ఒక ఐడియా వస్తుంది. ఇందుకోసం పెద్దగా కష్టపడాల్సిన పనేం లేదు. కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మీ ఏరియాలో సిగ్నల్స్ ఏ విధంగా ఉన్నాయో చెక్ చేసుకోవడం కోసం ఈ వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ ఏమిటంటే www.nperf.com. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అందులో కవరేజ్ మ్యాప్లోకి వెళ్ళండి. అక్కడ సెర్చ్లో మీ ఊరు పేరు ఇచ్చి ఎంటర్ నొక్కండి. దీంతో ఊరు చుట్టూ ఉన్న నెట్వర్క్ సిగ్నల్స్ కనిపిస్తాయి. గ్రీన్ కలర్ కనిపిస్తే 3G అని, ఆరెంజ్ కలర్ కనిపిస్తే 4G అని, పర్పుల్ కలర్ కనిపిస్తే 5G signals ఉన్నాయని అర్థం. అసలు ఏ కలర్ కనిపించకపోతే అక్కడ ఆ నెట్వర్క్కి సిగ్నల్ లేదని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుని మీ నెంబర్ మార్చుకోవడం లేదా కొత్త కనెక్షన్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే తెలుసుగా, డబ్బులు ఎవరికీ ఊరికే రావు.